కార్తీక మాసం అంటే శివకేశవులకు బాగా ఇష్టమైన మాసం. ఈ మాసంలో మహిళలు ఎక్కువగా కార్తీక దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అదేవిధంగా శివుడికి ఇష్టమైన కేదారేశ్వర నోము, విష్ణుమూర్తికి ఇష్టమైన సత్యనారాయణ స్వామి నోములను ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆలయాలలో కూడా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం ద్వారా ప్రజలకు శుభం కలుగుతుందని, సుఖ సంతోషాలతో జీవనం గడుపుతారని ఇది సాక్షాత్ విష్ణుమూర్తి నారద మహర్షికి చెప్పినట్టుగా పురాణాలు మనకు చెబుతూ ఉన్నాయి. విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి రూపంలో మన ఇంట్లో పూజ చేసుకుంటే సకల పాపాలు పోయి సుఖ సంతోషాలు కలుగుతాయని, ధనం ఆరోగ్యం నిండుగా లభిస్తుందని పురోహితులు చెబుతున్నారు. పూర్వకాలంలో ప్రజలంతా కష్టాలతో ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే అన్ని లోకాలు తిరిగే నారద మహర్షి భూలోకంలో కూడా తిరిగినప్పుడు ప్రజల కష్టాలను పరిష్కారం చేయాలని విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి విష్ణుమూర్తిని వివరంగా కోరగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల వాళ్లకు అన్ని కష్టాలు పోయి సుఖశాంతులతో ధనవంతులై బతుకుతారని, ఈ వ్రతాన్ని నియమ నిష్టలతో జరుపుకోవాలని, ఈ వ్రతం జరుపుకోవడమే కాకుండా ఈ వ్రతం కథ వినడం ద్వారా కూడా అనేక లాభాలు కలుగుతాయని సెలవిచ్చారట. అందుకోసమే ఈ కార్తీక మాసంలో వచ్చే అన్ని రోజులు మంచివే కాబట్టి సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రజలు సుఖశాంతులతో జీవించడానికి ఈ వ్రతం చేయడం ద్వారా ప్రజలకు అన్ని రకాలుగా లాభం చేకూరుతుందని చెబుతూ ఉంటారు. కార్తీక మాసంలో ఈ వ్రతం చేస్తే అధిక లాభాలు ఉంటాయని అర్చకుల యొక్క అభిప్రాయం. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వలన ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ మాసంలో అభిషేకాలు, బిల్వార్చన, స్తోత్ర ప్రయాణాలు, శివనామ స్మరణలు ఎంతో మేలు చేస్తాయి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి పౌర్ణమి రోజులలో ఏదైనా కానీ ఒక శుభదినాన సాయంకాలం కానీ ఉదయం కానీ శుచిగా స్నానమాచరించి బ్రాహ్మణులను బంధుమిత్రులను రప్పించి దేవాలయంలో కానీ పుణ్యక్షేత్రంలో కానీ సముద్ర తీరాన కానీ నదీ తీరాన కానీ స్వయం గృహమున కానీ పుణ్యక్షేత్రములందు కానీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటే అత్యంత పుణ్య ఫలితం. పూజా స్థలాన్ని గోమయంతో శుద్ధి చేసి తూర్పుగా బియ్యము, చూర్ణము, పసుపు కుంకుమలతో ముగ్గులు పెట్టి మండపము గావించి మామిడాకుల తోరణాలతో సుందరంగా అలంకరించి పూజా ద్రవ్యములు, రాగి పాత్ర, నూతన వస్త్రాలు, కొబ్బరికాయ పూజా స్థలమునందు ఉంచాలి. భక్తితో దీపారాధన చేసి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా కష్ట నష్టాలు తొలగిపోయి ధనధాన్యాలకు లోటు ఉండదు. సౌభాగ్యకరమైనటువంటి సంతానము, సర్వత్రా అన్ని విషయాలలో కూడా విజయం లభిస్తుంది.
కార్తీక మాసంలో నిర్వహించుకునే సత్యనారాయణ స్వామి వ్రతంలో తులసి మాతను కూడా పూజించడము అత్యంత విశేష ఫలితాలను ఇస్తుంది.
మాఘమాసము, వైశాఖ మాసము, కార్తీక మాసములలో ఏ మాసంలోనైనా కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అత్యధిక ఫలితాలు లభిస్తాయని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఎంతో పవిత్రమైనటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి స్వామివారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.